అందరికీ నమస్కారం అండి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. గురు పౌర్ణమి చాలా విశిష్టమైనది. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. అయితే ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవితో పాటుగా గురు స్వరూపమైన సాయిబాబాను పూజించి కొన్ని విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగల్లో గురు పౌర్ణమి ఒకటి. ఇంతటి శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గురు స్వరూపమైన సాయిబాబాను పూజించాలి. ఈ పౌర్ణమి రోజున గురువులను పూజిస్తే రాత్రికి రాత్రే అదృష్టం వర్తించి మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. కాబట్టి గురు పౌర్ణమి రోజున ఇంట్లో సాయిబాబాని పూజించి సాయిబాబాకు నైవేద్యంగా పాలతో తయారు చేసిన స్వీట్లను నైవేద్యంగా నివేదించండి. ఈ గురు పౌర్ణమి రోజున సాయిబాబాకు తప్పనిసరిగా ఏదైనా సాయిబాబా దేవాలయానికి వెళ్ళి దునిలో కొబ్బరికాయను వేయండి. సకల పాపాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దునిలో కొబ్బరికాయతో పాటు నవధాన్యాలు, ఒక కర్పూరం కూడా వేసి దునికి నమస్కారం చేసుకుంటూ ఓం కర్మ ధ్వంసినే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి. భయంకరమైన జాతక దోషాలన్నీ తొలగిపోయి సాయిబాబా అనుగ్రహం వెంటనే లభిస్తుంది.
ఇక
ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గురువు గారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న పంతులు గారికి నమస్కారం చేసి పంతులు గారికి పదకొండు రూపాయల దర్శనంగా వేయండి. ఈ గురు పౌర్ణమి రోజున పంతుల ఆశీర్వాదం విపరీతమైన ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. మీ కుటుంబంలో కష్టాలు అనేవే ఉండవు. పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున వ్యాస మహర్షి జన్మించాడు. అయితే మన పురాణాల ప్రకారం ఈ గురు పౌర్ణమి రోజున ఎవరైతే దేవుళ్ళను పూజిస్తారో వారికి కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని వ్యాస మహర్షి వరమిచ్చాడంట. మహర్షికి వరమిచ్చినట్టుగానే పూర్వం చాలా మంది భక్తులు వ్యాస మహర్షిని పూజించి ఎన్నో వరాలను పొందారంట. అయితే వ్యాస మహర్షిని పూజించలేని వారు గురు స్వరూపమైన దక్షిణామూర్తిని పూజించిన, దత్తాత్రేయుని పూజించిన, సాయిబాబాని పూజించిన కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని, అలానే కోరినన్ని వరాలను ప్రసాదిస్తానని స్వయంగా వ్యాస మహర్షి వివరించాడు. జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు గురు పౌర్ణమి రోజున ఇంట్లో దీపారాధన చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏంటి అంటే వ్యం వ్యాధ వ్యాసాయ ఇరవై ఒక్కసార్లు జపిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంకా వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ప్రమోషన్లు రావాలన్నా ఈ గురు పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి నానబెట్టిన శనగలను దారానికి గుచ్చి ఒక దండలాగా తయారు చేసి దత్తాత్రేయుని దేవాలయానికి వెళ్ళి ఆ శనగల దండను దత్తాత్రేయునికి సమర్పిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలానే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ప్రాప్తి, ఉద్యోగులు చేసేవారికి ప్రమోషన్లు లభిస్తాయి. మీ పిల్లల విద్యలో బాగా రాణించాలంటే ఈ గురు పౌర్ణమి రోజున దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివించండి. మీ పిల్లలకు మంచి విద్యా బుద్ధులు ప్రాప్తిస్తాయి.
జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ గురు పౌర్ణమి రోజున ఓం శ్రీ గురు రఘువేంద్ర నమః అనే మంత్రాన్ని ఒకసార్లు చదవండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలానే దత్తాత్రేయుని స్వరూపం మేడి చెట్టు కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున మేడి చెట్టు కింద ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గు పైన ఒక నెయ్యి దీపం వెలిగించి మేడి చెట్టుకు ప్రదర్శనలు చేస్తే విశిష్టమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరుతాయి. విష్ణుదేవుడు యోగ నిద్రలోకి వెళ్తాడు. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి నాడు ఆ పరమేశ్వరుడు భక్తుల పాపాలని తన జటాజుటంలో బంధించి యోగ నిద్రలోకి వెళ్తాడట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడికి దర్శించుకుంటే మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక విశేషంగా పౌర్ణమి రోజున తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం, రావి చెట్టుకు ప్రదర్శనలు చేయడం చేస్తే లక్ష్మీనారాయణ సంపూర్ణంగా లభిస్తుంది. పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుని చూస్తూ నీ మనసులో ఏదైనా కోరికను చంద్రుడికి నమస్కారం చేసుకోండి. కోరిన కోరికలను వెంటనే నెరవేరుతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున హనుమంతుడి పటం ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. భయంకరమైన నరదిష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ గురు పౌర్ణమి రోజున ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున ఐదు యాలకులను తీసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఆ యాలకులను మీ బీరువాలో పెట్టుకోండి. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంకా విశిష్టమైన ధనలాభం కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు దీపాలను వెలిగించండి. ఈ గురు పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే పొరపాటును కూడా మాంసాహారాన్ని తినకూడదు. ఇక జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం లాంటివి చేయకూడదు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు లవంగాలతో దిష్టి తీసుకోండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలానే ఈ రోజున చేసే దానాలన్నిటికీ కూడా రెట్టింపు ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా భోజనాన్ని ఎవరికైనా దానం చేస్తే మీ కుటుంబానికి మంచి జరిగి రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.